A hello guys, welcome to our channel Mister Obulesh. Guys, మధ్యాహ్నం అయితే అన్నం తినేకైతే చెట్టు కిందకి అయితే చెట్టు కింద గొర్రెలు ఆపుకొని అయితే అన్నం తింటాం. ఇప్పుడు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి ఒకసారి. గొర్రెలు అక్కడ పోతున్నాయి చూడండి గైస్, చెట్ల కిందకి. ఇంకా పైన వస్తున్నావు. ఇంకా తినేదనే ఉండేది ఆల్రెడీ. పట్టు సద్దులు కలుపు, నా సద్ది తీసుకో. మామ అయితే వచ్చినాడు అన్నం తినకని. ఇప్పుడు ఇంక అందరు సద్దులు కలుపుకొని అయితే తింటాము. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు, ఒకడు పైన నీళ్ళు నీళ్ళని వేడి ఒకడు,
పోకుండావా? ఎట్లా చేస్తాము?
ఇంకా ఆడో మంచి వచ్చా. మొత్తం ఇప్పుడైతే ఏడు మంది అయితే అన్నం తింటున్నాం.
రావు రావు, మీరే రావాలి మామల్ని.
ఆరు మంది ఆరు మంది
ఇల్లప్ప సరేపా.
మామ చూ. ఇంకా ఇంకోడైతే వీడే నీళ్ళు అని పోతాడుగా, చెట్లను దూర దూరి పోతాడు.
ఏడ్సు నాకని చెప్పుడు.
నువ్వు చూస్తావా?
ఓ ఏ నన్ను అది చేడతాంగా వాళ్ళంది ఇంకా.
చూతులే. అందరితో అన్నం కలిపేటప్పుడు చూడండి ఒకసారి ఎట్లా కలుపుకొని తింటాము. గొర్రెలు అయితే చెట్టు కింద ఆగుతామనికే ఆపింటే నువ్వు ఎక్కడికి అక్కడ రుక్తావు అవి. ఇప్పుడు అన్ని దగ్గరికి వెళ్ళి మరి చెట్టు కిందకి అయ్యి లేకపోతే మనల్ని అన్నం అయితే మన సంగతి తినేవి మనస్ఫూర్తిగా. ఇవిగా శ్రామ హే ఇట్లా చెట్టు కిందకి వస్తే మన సంగ నీడగా అనుకుంటాయి. మనం నిదానంగానే అన్నం తినచ్చు అనమాట మనస్ఫూర్తిగా. ఇవి ఇక్కడ లాస్ట్ ఉండేదానికి ఇవి గడ్డకు మెయిన్కి అయితే పోతావి. హే అది అందుకే అదొక చెట్టు కిందకైతే అల్లిస్తా. హే ఇంకా చూడండి ఒకసారి. ఇంకా ఈ మ్యారేజ్ వాళ్ళ కాటికి ఇంకా అటు వరకు అయితే గొర్రెలాగేవే. ఆడైప్పుడు బూదినది ఇవే చెట్టు కింద పోతా బతుకుతుంది అట్లా. ఒక్కోసారి గొర్రెలు అస్సలు మాట నువ్వు బూదినప్పుడు బూ తినకుంటే కానీ మళ్ళీ వేయాలి ఖచ్చితంగా, లేకపోతే చేను పడితే మనకి మనకి ఇబ్బంది అది లాస్ట్కి.
ఇప్పుడైతే అన్నం కలుపుతాం చూడండి ఒకసారి. ఇప్పుడైతే సద్దులు అయితే వచ్చుతున్నాము.
కాదు
అన్నీ దాంట్లోకి
ఊరనే
ఒకసారి చిన్నప్పుడు కాదు మరి బడి వాళ్ళ
అన్నీ వచ్చుదాం. ఏ ఊరు లేదులే వీడియో ఇది.
ఈ చలిగ్రామా
అన్నీ దాంట్లోకి
కాలే బడు వాడు అరిచేస్తాడు నీకు
అట్లయితే ఉల్లిగడ్డలు
బకెట్ పక్కన పెట్టు. ఉల్లిగడ్డలు వస్తావా?
కడతానే సగంలా వాసే పడతా
ఉల్లిగడ్డలు ఏంటంటే మనము అన్నం తినేటప్పుడు కడుపులో మొత్తము అరిగిస్తుంది అనమాట.
తింటాం
దీని కండికి అంతలా బక్క పడితే కానీ కుక్క అట్లా జారిపోయా నమ్మ దానికి ఇది కాటే లేదంటారు మరి మీరు.
మరి దానికి ఏం కాకపో చూడు కాటనే లేక
వచ్చిద్దాన్ని వచ్చు మొత్తం నాలుగు సద్దులు అయితే ఇంకా మంచిది వీంది ఉంది.
తొక్కు బాగా మళ్ళా అసలు కుక్క పని ఉల్లిగడ్డలు దానికి వచ్చేస్తారు తొందర.
అన్న అయితే అంటున్నాను, ఈడు అన్న అవుతాడు, ఇతను మామ అవుతాడు. నువ్వు బాగా
మీ అక్కనిచ్చింటే
రేపు పొద్దున వాడైతే ఉల్లిగడ్డలు కోసుకుంటా
తత్తబడతా తండ్రి, నమ్ము నువ్వు వీడియో తీసుకుంటా.
నమ్మ ఇడిపోకలమాట ఆయన చేతి పట్టుకున్నాలే.
దండేకేసాడు. అట్లా కూడా కండు పోతావు నీకే.
ఏం గింత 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 గింత
కలుపు
అమ్మ తిందిలే బో మొదలు
రోసిని
గుమ్మరి పది మాటలు వేసుకుంటావు, తినేది కాదు.
బువ్వ అని పనం కాదు, అన్న పనం తింటాం లేదన్నా నేను తీసి పెడుతున్నాను.
తింట అయినా కుక్కలు తింటారా?
దాన్ని పట్టుకోలేదు, చేతి పట్టుకోలేదు, అట్లా అట్లా పట్టుకో
ఇట్లా పట్టుకోట్లా, ఈ అట్ట పట్టుకుంటే మంచి.
చాలా
మనం సాకలు లాగానికి వచ్చిన లైకులు కానీ రావు నీకు.
ఎక్కడ బట్ట ఇచ్చాయి నువ్వే గంట కొట్టి సదం దూరం నన్ను ఏడో తెస్తాను.
మామ అయితే అన్నం కలుపుతాడు. కలుపు మొత్తం కలుపు. ఇతనే
మంచిగానే తీలే
మరి మంచినీళ్ళే తీసేది.
ఒకటి మంచిగా నీట్గా
ఇది ఎడలు ప్రధానమాట. ఇది పెద్ద కదా.
అన్నం భలే ఉందిరా రుచి. ఎలా
తినకుండా ముంచారు చెప్పు నువ్వు.
టేస్ట్లు ఎట్టున్నాయి మంచిగా ఐటమ్స్.
ఇవన్నీ కలిసేమమ్మా.
ఇందులోనే ఒకటి గట్టిపప్పు, ఒకటి పుండకూర, ఒకటి పచ్చిమిరపకాయల పప్పు, ఒకటి మిరప్పొడి,
ఇంకా
ఇంకా ఏంది కాలేజీ ఇది గోలిచిన మిరపకాయలు, ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు తొక్కు. ఉల్లిగడ్డలు ఎందుకంటే మనము తిన్న అరగనట్లు నీకే ఉల్లిగడ్డలు తినాలన్నమాట, అరిగిపోతుంది జల్దీ.
అంత తింటే అన్నం అన్నం తిన్నాక అరగకుండా తినాల. నువ్వు అరగనట్టు పెట్టుకున్నారా నువ్వు
పట్టుకో.
ఇంకేం చూడు
మాట్లాడడానికి గంట కదా నువ్వు ఇంట్రెస్ట్ అంటాను.
ఇన్స్టాగ్రామ్ కాదు ఇది.
వీడ చేస్తున్నాడు అంతే.
చాలా తినండి
తినచ్చా ఇంకా?
ఫస్ట్ ప్రజలు పెట్టు ముద్ద.
ప్రజలు ఊరు లేరు లేడు ఇంక అంత మనమే. కానీ
హైదరాబాద్ అప్పుడే
బంద్
అన్నం అయితే చాలా సూపర్ ఉన్నది.
మనకు గరిదే కావాలన్నా
అన్ని పప్పులు అన్నీ కలిపి ఉరిమిండి ఉరిమిండి కలిసి అన్నీ
ఉంటుంది.
సూపర్ టేస్ట్ అదే.
ఎలా కొత్తగా వచ్చినట్టు పిల్లగాడుగా కర్రీ పిల్లగాడు చూడే అక్కడ టోపీ పెట్టుకున్నాడా.
సో గైస్ అన్నం అయితే ఇప్పుడు తినేదైతే అయిపోయింది. బట్ట అందుకొచ్చుకొని నీళ్ళు తాగి రావాలి మళ్ళీ.
మన ముందరే కాలు పారుతుంది చూడండి ఒకసారి. చూడండి గైస్, సగమే మొన్న అయితే ఫుల్ పారుతుండే, మొత్తం మూడు రోజులు అయితే తగ్గేది కాలువ. చూడండి ఒకసారి మొత్తం బట్ట ఎద్దు ఎట్లా ఎద్దుకుంటాం అనేది చూడండి ఒకసారి క్లారిటీ. ఫస్ట్ సీకైనా కడుక్కొని బట్ట వేసిరామనుకుంటే మనం ఇట్లా వేస్తే అప్పుడు ఇంకా మంచిగా వచ్చి కెన్ని కడుక్కొని అయితే వేయడే. ఎందుకంటే కెన్ని పోతుంది మన చేతి కెన్ని పోగొట్టుకున్న వాళ్ళు అనమాట. గైస్ ఇప్పుడే నాదైతే కడ బట్ట కడుక్కునేది అయితే అయిపోయా. ఇప్పుడైతే అన్న కడుగుతాడు. డైలీ అయితే బట్టలునే సర్ది కట్టుకుంటాము. ఇది వీడియో అయితే ఇదే, లాస్ట్ వరకు అయితే చూశారు కదా. మీకు ఎలా నచ్చింటే ఒకసారి అయితే కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. చలో ఈ వీడియో నచ్చింటే కంపల్సరీ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.